ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన తాడేపల్లిలోని వైఎస్ఆర్సిపి కేంద్ర కార్యాలయంలో పిఏసి సభ్యులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా అనేక అంశాలపై ప్రస్తావించినప్పటికీ, ముఖ్యంగా ఈ కూటమి అధికారంలోకి రావడానికి ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పినటువంటి హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చకపోయినా నెరవేర్చినామని మరోసారి ప్రజలు మోసం చేయాలనే ఉద్దేశంతో ప్రజల దగ్గరకు వెళుతున్నారు. ఆ మోసాలను ఎండగట్టడానికి, అడ్డుకోవడానికి మనం కూడా మన పార్టీ తరఫున మన ప్రయత్నంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమము ఇప్పటికే రాష్ట్ర స్థాయిలోను, జిల్లా స్థాయిలోను, నియోజకవర్గ స్థాయిలోనూ బ్రహ్మాండంగా జరిగింది. ఇంకా జరగవలసింది చాలా చాలా ముఖ్యమైనటువంటిది అదే గ్రామ స్థాయికి తీసుకువెళ్ళడం. ఈ గ్రామ స్థాయికి తీసుకెళ్లాలంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ కమిటీలను యాక్టివేట్ చేయాలి. ఆ విధంగా యాక్టివేట్ చేయడానికి పిఏసి సభ్యులు ఒక వ్యూహరచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, రాజకీయంగా ఈ 13-14 నెలల కాలంలోనే గతంలో మన పాలనను కంపేర్ చేసుకుంటూ ప్రజలందరూ కూడా మన ప్రభుత్వమే ఉండింటే బాగుండు అనేటువంటి ఆలోచన ఇంత తక్కువ కాలంలోనే చేస్తున్నారు. కాబట్టి ఇది మంచి అవకాశంగా మలుచుకొని మనము పార్టీని బలంగా ముందుకు తీసుకుపోవడమే కాకుండా కూటమి చేస్తున్న తప్పులను కూడా ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ఎండగడుతూ ముందుకెళ్ళాలి అనే విధంగా ఆయన ఆ పిఏసి సభ్యులకు సూచించడం జరిగింది. ఈ సమావేశం మొత్తట్లో ఆయన తీసుకున్నటువంటి అతిపెద్ద నిర్ణయం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక యాప్ను తీసుకురాబోతున్నాం అన్నటువంటి నిర్ణయాన్ని వెల్లడించడం జరిగింది. ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, క్షేత్రస్థాయిలో రాష్ట్రంలో అన్ని వైపులా పార్టీ పరంగా కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఈ కూటమి ప్రభుత్వం వల్ల కలుగుతున్నటువంటి ఇబ్బందులను డైరెక్ట్గా పార్టీకో పార్టీ నాయకులకు ఇచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. అలా కాకుండా ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ వేదికగా ఒక యాప్ని ఏర్పాటు చేసి ఆ యాప్లో జరిగే ప్రతి ఇబ్బందిని, జరిగే ప్రతి అంశాన్ని, జరిగే ప్రతి తప్పును కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఆ అప్లోడ్ చేస్తూ ఇంకొక వైపున దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా అప్లోడ్ చేస్తే దాన్ని నిత్యం పార్టీలో మన కేంద్ర కార్యాలయంలో దాన్ని పరిశీలించడం, ఆ జరిగినటువంటి ఇబ్బందిని, అన్యాయాన్ని ఇప్పుడు ఏమన్నా పరిష్కరించగలిగేటువంటి అవకాశం ఉంటే ఇప్పుడే పరిష్కరించడం, ఒకవేళ రాజకీయంగా పరిష్కరించలేనటువంటి అవకాశం లేకపోతే మనం అధికారం లేకొచ్చిన తర్వాత వీటన్నింటిని పరిష్కరించే అవకాశం ఉంటుంది, ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదని ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. వాస్తవంగా ఇది చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు Lokesh బాబు గారు రెడ్ బుక్ అనేటువంటి ఒక దాన్ని తీసుకొచ్చి దానిలో ఎవరైతే వీళ్ళకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాళ్ళు నాయకులు కానీ అధికారులు కానీ హింసించడం జరుగుతుంది. కానీ ఇవన్నీ ఒక బుక్లో రాసుకోవడమే. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక ఆలోచన డిజిటల్ రూపంలో అది ఎక్కడికి పోదు. ఒక్కపారి ఎంటర్ అయిందంటే ఎన్ని రోజులైనా అది చాలా భద్రంగా ఉంటుంది. జనరల్గా మనుషుల యొక్క మనస్తత్వం ఎట్టుంటుంది, ఏదైనా ఆవేశం వచ్చినప్పుడు ఒకని పేరు ఈయన కథ చూడాలి, ఈయన వ్యవహారం చూడాలి అంటాం. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వదిలేస్తాం. అలా కాకుండా ఈ యాప్ వల్ల ఉన్నటువంటి సౌలభ్యం ఏంటంటే ప్రతి చిన్న సమస్య కూడా, ప్రతి చిన్న అంశం కూడా కంప్లైంట్ రూపంలో ఆ యాప్లో అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేసేసిన మనకు ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో దాన్ని వాళ్ళు సమీక్ష చేసుకుంటూ ఉంటారు. ఏదైనా ఇబ్బంది ఉన్నా వాటిని పరిష్కరించగలిగే విధంగా లీగల్గా ఉంటే ఇప్పుడే పరిష్కరిస్తారు. ఒకవేళ పరిష్కరించలేకపోయిన అనుకోండి, నెక్స్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కరించవచ్చు. నిజంగా ఇది రెడ్ బుక్కు బాగా విరుగుడుగా ఉపయోగపడేటువంటి ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు. లేకపోతే వాళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోతుండ్రు. చూసినాం చాలామంది రాజకీయంగా రాజకీయ నాయకులే కాకుండా వాళ్ళ అధికారానికి తలొగ్గి కొందరు అధికారులు, ముఖ్యంగా పోలీసులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తుండ్రు. వీటన్నింటిని కూడా అందరూ చక్కగా ఉపయోగించుకొని వాస్తవంగా ఎట్లుంటుంది, ఏదైనా ఏ పార్టీలోనైనా గ్రామ స్థాయిలోనో ఏదో మారుమూల ప్రాంతంలో ఒక ఇబ్బందో ఒక రాజకీయపరమైనటువంటి ఇబ్బంది జరిగినప్పుడు దాన్ని పై స్థాయిలో పార్టీకి తీసుకుపోయేటువంటి అవకాశం పెద్దగా ఉండదు. ఏదో 1-2 రోజులు బాధపడడం వదిలేయడం జరుగుద్ది. కానీ ఈ యొక్క యాప్ వల్ల ఏమవుతుందంటే కొంచెం గిన దాన్ని గిన అప్లోడ్ చేసేటువంటి నాలెడ్జ్ ఉన్నా, లేదు ఏరే వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళ చేత అప్లోడ్ చేయించినా కూడా దానికి పరిష్కారం అనేది ఏదో ఒక రోజు ఖచ్చితంగా జరుగుతుంది. ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు సంబంధించినటువంటి ఒక అడ్వాంటేజ్ అనుకోవచ్చు. కానీ ఇప్పటి నుంచి కూటమికి సంబంధించిన నాయకులు కానీ అధికారులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీలాగా బుక్కులు రాసుకోలేదు. ఎందుకంటే బుక్కు రాసుకుంటే ఎలా ఉండొచ్చు, వానలు పడితే తడిచిపోవచ్చు, గాలి వచ్చి ఊడిపోవచ్చు. కానీ ఇక్కడ చేయబోయేటువంటిది ప్రతిదీ డిజిటల్ ఫార్మేట్లో ఒక యాప్లో భద్రంగా భద్రపరచబడుతుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా మీరు ముందుకెళ్ళవలసిన అవసరం ఉంటుంది. ఒకవేళ లేకపోతే ఈరోజు చాలామంది పోలీసులు చూస్తున్నాం, మన ఏడ గుర్తు పెట్టుకుంటారులే, వాళ్ళ అధికారం లేకొచ్చిన 4 ఏళ్ళు 5 ఏళ్ళ తర్వాత అప్పుడంతా ఇదంతా మర్చిపోతారులే అనుకుంటారు. అదేం లేదు. ముఖ్యంగా ఈ మధ్య చూసినాం, రామగిరిలో ఒక ఎస్ఐ సంగతి చూసినాం.
చిత్తూరు ఎస్పీ సంగతి చూస్తున్నాం. ఇలా ఒకరని కాదు, ఆ రోజు అసెంబ్లీ ముందులో ఒక ఆయన కథ చూసినాం. ఇలా చాలామంది ఉన్నారు. ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి ప్రతిదీ కూడా డిజిటల్లో భద్రపరచబడుతుంది. ఏదో ఆవేశంగా ఒక మాట అని వదిలేసేటువంటి అవకాశం లేదు. జర జాగ్రత్త చూసుకోండి.